నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి జూనియర్ సివిల్ న్యాయస్థానం ప్రాంగణంలో మెగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ నిర్వహించారు. నేటి ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన ఈ కార్యక్రమంలో ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు కేసులు పరిష్కరించారు. దాదాపు యాభై లక్షల రూపాయల వరకు బాధితులకు వసూలు చేయడం జరిగింది. ప్రధానంగా ఎస్టీసీ కేసులు నాలుగు వేల తొమ్మిది వందల యాభై, ట్రాఫిక్ చలానాలు నలభై మూడు, ఎస్టీసీ కేసులు పదిహేడు పరిష్కరించారు. వీటితో సహా బ్యాంకు, మున్సిపాలిటీ, బిఎస్ఎన్ఎల్, ఎక్స్చేంజ్ ఇతర కేసులను రెండు వందల పదహారు కేసులను పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సిఐ ఏవి రమణ, లోక్ అదాలత్ సభ్యుడు సుంకర్ రాజేష్, బారు ఉపాధ్యక్షులు గాంధీ, న్యాయవాదులు విజయ్ కుమార్, వేణు, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతదేశం మొత్తం మీద నేషనల్ మెగా లోక్ అదాలత్ నిర్వహించి సుప్రీంకోర్టు వారి ఉత్తర్వుల మేరకు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన ఉన్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన రాష్ట్రంలో మొత్తం అన్ని కోర్టులలో ఈ యొక్క మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించబడింది. అందులో గాను హైకోర్టు వారు మన నెల్లూరు జిల్లాకే ఒక పదహైదు వేల కేసులు డిస్పోజ్ చేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ పదిహేను వేలలో కూడా మన వెంకటగిరి కోర్టులో నాలుగు వేల కేసులు డిస్పోజ్ చేయాలన్నారు. నాలుగు వేల కేసులు ఎలా డిస్పోజ్ చేస్తామని చెప్పి సారు, సిఈ గారు, లోకాయుక్త మెంబరు మేమంతా కూడా ఆలోచించాము. అయినా ఈరోజు దాని వివరాలంతా కూడా మీకు సార్ ఇప్పుడు వెల్లడిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జరిగినటువంటి మెగా నేషనల్ లోక్ అదాలత్లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నెల్లూరు జిల్లా మొట్టమొదటి ఫస్ట్ సీట్ రావడం వచ్చింది. అదేవిధంగా రెండో రికార్డు ఏంటంటే నెల్లూరు జిల్లా ఫస్ట్ వస్తే నెల్లూరు జిల్లాలో వెంకటగిరి ఫస్ట్ వచ్చింది మళ్ళీ. కాబట్టి సిఏ గారు రెండు మాటలు మాట్లాడతారు, ఫైనల్గా జడ్జి గారు వారి సందేశం ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరుగుతున్న జరిగినటువంటి మెగా లోక్ అదాలత్ అని ఫుల్గా సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇది అలాగే జడ్జి గారు కానీ, అలాగే అడ్వకేట్స్ కానీ, లోక్ అదాలత్ మెంబర్ కానివ్వండి, మా పోలీస్ తరఫున, అలాగే మహిళా పోలీసు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై మంది మహిళా పోలీసులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని సాధ్యమైనంత తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఇచ్చిన టార్గెట్ కంటే కూడా అదనంగా చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, కోర్టు స్టాఫ్కి అయితేనేమి, అలాగే జడ్జి గారికి అయితేనేమి, అలాగే లోక్ అదాలత్ మెంబర్స్ అయితేనేమి, అడ్వకేట్స్కి అయితేనేమి, అందరికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు నాల్సా అదేవిధంగా A P state legal service authority ఆ, డైరెక్షన్ మేరకు మన కోర్టులో నేషనల్ లీగల్ లోక్ అదాలత్ జరపడం జరిగింది. వీటిలో ఆ, అనేక వరకు సాధ్యమైనంత వరకు కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కానీ, సివిల్ కేసెస్ కానీ, ఈపీలు కానీ, ఎస్టీసీలు కానీ చేయడం జరిగింది. వాటిలో చూసామంటే ఈరోజు ఆ, సివిల్ సివిల్ సూట్స్ మనీ మూడు, అదేవిధంగా టైటిల్ సూట్స్ సివిల్ ఆరు, ఈపీలు ఎనిమిది, ఆ, క్రిమినల్ కేసెస్ ఐపీసీలో ముప్పై ఒకటి, అడ్మిషన్ కేసెస్లో ముప్పై, ఎక్సైజ్ కేసెస్లో తొంభై మూడు, ఎన్ఐ యాక్ట్ కేసెస్ ఏడు, మెయింటెనెన్స్ కేసెస్ నాలుగు, పిఎల్సి బ్యాంక్ మ్యాటర్లు పన్నెండు, బిఎస్ఎన్ఎల్ ఒక పన్నెండు, అదేవిధంగా మున్సిపాలిటీ మ్యాటర్లు ఒక పది, టోటల్గా గాను రెండు వేల పదహారు కేసులు. అదేవిధంగా సెకండ్ క్లాస్ కోర్టుకు వచ్చామంటే ఎస్టీసీలు నాలుగు వేల తొమ్మిది వందల యాభై, అదేవిధంగా ట్రాఫిక్ చలాన్ కేసులు ఒక నలభై మూడు, బిఎస్ఎన్ఎల్ ఎస్టీసీలు ఒక పదిహేడు, టోటల్గా ఆ, రెండు కలిపామంటే మన జేఎంఎఫ్సి ఫస్ట్ కానీ సెకండ్ క్లాస్ కోర్టు కలుపుకున్నామంటే ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు కేసులు ఈరోజు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మెగా ఫిగర్ను అచీవ్ చేయడానికి సహకరించిన సిఐ గారు కానీ, బార్ మెంబర్స్ కానీ, స్టాఫ్ మెంబర్స్కి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అమౌంట్ దాదాపు యాభై లక్షల వరకు ఈరోజు సెటిల్ చేయడం కూడా జరిగిందని తెలుపుకుంటున్నాను.
హ్యాపీగా చెప్పాలి సార్, అభినందనలు. కష్టపడ్డారు మూడు నెలల నుంచి.
కష్టపడ్డారు.
ఓత్ ఆఫ్ thanks చెప్పాలి సార్ అందరికి.
సరే.
Yeah.